My precious friend, God wants you to ride on the heights of the land.
నాకు ప్రశస్తమైన స్నేహితులారా, దేవుడు మిమ్మును దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఎక్కించవలెనని కోరుచూ ఉన్నారు.
Isaiah 58:14.
యెషయా 58:14 వచనం.
This is this year's promise.
ఇది ఈ సంవత్సరం యొక్క వాగ్దాన వచనం.
And the promise for this month
ఈ నెల కొరకైన వాగ్దాన వచనమేమనగా
is found in Exodus 9:16.
నిర్గమకాండము 9:16లో మనము కనుగొనగలము.
The Lord says, I have raised you up.
ప్రభు సెలవిస్తున్నారు, నేను నిన్ను హెచ్చించియున్నాను.
I, the Almighty God, have raised you up from wherever you are,
సర్వశక్తిగల దేవుడినైన నేను మీరున్న స్థానము నుంచి మిమ్మును ఆ రీతిగా హెచ్చించియున్నాను.
so that I might show you my power,
తద్వారా నా బలమును నీకు చూపునట్లుగా,
and my name may be proclaimed in all the earth through you.
భూలోకమందంతటా నా నామము మీ ద్వారా ప్రచురము చేయబడునట్లుగా.
Yes, as God lifts you up from the lowest levels to the highest levels, God's power is revealed in your life and through your life to the world.
మిమ్మును దేవుడు అత్యల్ప స్థాయి నుంచి అత్యున్నతమైన స్థాయికి లేవనెత్తి ఉన్నప్పుడు మీ జీవితములోనూ మీ జీవితము ద్వారా దైవ శక్తి ఆ విధంగా కనబరచబడుతోంది.
God wants His name to be glorified,
దేవుడు తన నామానికి మహిమ రావాలని కోరుతూ ఉన్నారు.
His power to be revealed.
ఆయన శక్తి ప్రత్యక్షపరచబడవలనని.
And so He will raise you up from the situation you are in today.
కనుక ఆయన ఈరోజు మీరున్న స్థితి నుంచి మిమ్మును ఆ రీతిగా లేవనెత్తనయ్యున్నారు.
Do not be afraid.
కనుక భయపడకండి.
Thank the Lord Jesus.
ప్రభువైన యేసుకు వందనములు చెల్లించండి.
Say, thank you, Lord.
చెప్పండి, ప్రభువా వందనములు,
You are raising me up.
మీరు నన్ను పైకి లేవనెత్తుచున్నారు.
You are raising me up from my position.
నేనున్న స్థితి నుంచి నా స్థానమును మీరు లేవనెత్తుచున్నారు.
And through that, your power will be revealed.
ఆ విధముగా మీ శక్తి ప్రత్యక్షపరచబడినట్లుగా వందనములు యేసయ్యా.
Thank you, Jesus. All right, my friend.
మంచిది స్నేహితులారా,
Firstly, God wants to raise you from the ashes.
మొదటిగా దేవుడు మిమ్మును బూడిదలో నుంచి లేవనెత్తవలెనని కోరుచూ ఉన్నారు.
If you read Psalm 113 and verse 7 and 8,
113వ కీర్తన 7, 8 వచనములు మీరు చదివినట్లయితే లేఖనమేం చెప్తోందంటే,
the scripture says, God raises the poor from the dust and lifts the needy from the ash heap.
ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు.
He seats them with princes, with the princes of the people.
ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టువాడయ్యున్నారు.
God wants to lift you up
దేవుడు మిమ్మును లేవనెత్తాలని కోరుచున్నారు, బూడిద నుండి లేక పెంటకుప్ప మీద నుండి.
from the ashes. Yes, Jesus went through death itself and was buried in the ashes, buried in the dust of the earth.
యేసు బూడిదగుండా వెళ్ళియున్నారు. నేల మట్టిలో ఆయన ఆ రీతిగా భూస్థాపితము చేయబడి ఉన్నారు.
But according to Romans 8:11,
అయితే రోమా 8:11 ప్రకారంగా
the Holy Spirit lifted him up from the dust, from the mortal remains,
పరిశుద్ధాత్ముడు మృతతుల్యమైన దేహమును నేల మంటి నుంచి ఆయన మరలా లేవనెత్తియున్నారు.
and made him come alive.
ఆయనను సజీవునిగా తీసుకొచ్చారు.
The same Holy Spirit will lift you up from the position you are in today.
అదే పరిశుద్ధాత్ముడు నేడు మీ రుణస్థితి నుంచి మిమ్మును లేవనెత్తనయ్యున్నారు.
1 Corinthians 6:14 says,
మొదటి కొరింథీ 6:14 ఏం చెప్తోంది అంటే,
the Lord who raised Jesus up from the dead will raise you up also.
యేసుని మరణము నుంచి లేవనెత్తి ఉన్నవాడు మిమ్మును కూడా అదే రీతిగా లేవనెత్తును.
2 Corinthians 4:14 says,
రెండవ కొరింథీ 4:14 ఏం చెప్తోందంటే,
the Lord will raise you up and present you along with Jesus to himself.
ప్రభువైన యేసును లేపినవాడు యేసుతో మమ్మును కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలువబెట్టును.
There's going to be resurrection in your daily life.
మీ దైనందిన జీవితములో పునరుద్ధానము ఉండబోతోంది.
In Proverbs 24 and verse 16, the Bible says,
సామెతల గ్రంథము 24:16లో బైబిల్ ఏమని చెప్తోంది అంటే,
even though the righteous may fall 7 times, yet he will rise again, she will rise again.
నీతిమంతుడు 7 మారులు పడినను అతడు లేక ఆమె తిరిగి లేచును.
You may have fallen so deeply.
మీరు ఒకవేళ చాలా లోతైన ప్రాంతానికి పడిపోయారేమో,
You may have fallen again and again.
మరలా మరలా మీరు పడిపోయిన వారిగా ఉన్నారేమో, ఒకవేళ మీరు దుమ్ములో ఉండిపోయారేమో.
You may be in the dust. But the Holy Spirit of God, who raised Jesus from the dust and made him come alive, will make you also come alive by raising you up.
కానీ యేసును నేలమంటి నుంచి తిరిగి లేపిన పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును మరలా అదే రీతిగా సజీవముతో ఉండులాగున తిరిగి లేపును.
Surrender your life to Jesus.
మీ జీవితాన్ని యేసుకు స్వాధీనపరచుకొనండి.
Surrender everything that is bringing death in your life, including sin.
మీ జీవితంలో మరణమును తీసుకుని వస్తున్న పాపముతో సహా సమస్తమును కూడా యేసుకు సంపూర్తిగా స్వాధీనపరచండి.
Surrender the addiction.
వ్యసనములను యేసుకు స్వాధీనపరచండి.
Surrender the weakness.
బలహీనతలను యేసుకు స్వాధీనపరచండి.
Surrender the anger.
ఆగ్రహమును యేసుకు స్వాధీనపరచండి.
Whatever is taking you away from Jesus, surrender it to Jesus
ఏదైతే యేసుకు మిమ్మల్ని దూరంగా తీసుకుని వెళ్ళిపోతుందో దాన్ని యేసుకు స్వాధీనపరచేయండి.
and say, help me, Lord.
చెప్పండి, యేసయ్యా నాకు సహాయం చేయండి, నన్ను పైకి లేవనెత్తండి.
Raise me up. And even if you are righteous
మీరు ఒకవేళ నీతిమంతులు అయ్యున్నప్పటికీ ఇంకనూ పడిపోయిన వారిగా ఉంటే
and still fall, surrender that agony to Jesus
అటి ఆవేదనను యేసుకు స్వాధీనపరచండి.
and say, help me, Lord Jesus.
చెప్పండి, యేసయ్యా నాకు సహాయము చేయండి.
The Holy Spirit, who has all the power to liberate you, will come upon you right now.
మీకు స్వాతంత్ర్యాన్ని ఇవ్వడానికి సర్వాధికారమున్న పరిశుద్ధాత్ముడు మీ సాయం కోసం ఇప్పుడే వచ్చేస్తారు.
And He will lift you up.
ఆయన మిమ్మును లేవనెత్తును.
I pray this blessing upon you right now in Jesus' name.
ఇట్టి ఆశీర్వాదం ఇప్పుడే మీ మీదకు యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను.
Rise up from the dust wherever you are right now in the name of Jesus.
మీరు ఎక్కడ ఉండి ఉన్నప్పటికీ అట్టి నేల మట్టి నుంచి యేసు నామములో ఇప్పుడే పైకి లేవండి.
Here's a beautiful testimony from Deepak Masi from Amritsar.
Amritsar నుండి దీపక్ మసీ అద్భుతమైన సాక్ష్యాన్ని తెలియచేయుచున్నారు.
He was enrolled in the Young Partners Plan of Jesus Calls by his parents.
ఆయన తన తల్లిదండ్రుల ద్వారా యేసు పిలుచున్నాడు యవన భాగస్థుల పథకంలో సభ్యునిగా చేర్పించబడ్డారు.
He graduated
ఆయన పట్టభద్రుడయ్యాడు.
and was waiting for a government job for 5 years.
5 సంవత్సరాలుగా ప్రభుత్వ ఉద్యోగం కోసమై ఎదురు చూస్తూ ఉన్నాడు.
Most of his friends got a government job,
అతని స్నేహితులలో అధిక శాతం మందికి ప్రభుత్వ ఉద్యోగం లభించింది.
but he did not get.
కానీ అతనికి లభ్యం కాలేదు.
He was so ashamed.
ఎంతగానో అవమానపడుతున్నాడు.
He lost his self-confidence.
అతడు తన మానసిక స్థైర్యాన్ని కోల్పోతున్నాడు.
But yet, in the midst of that agony,
అయినప్పటికీ ఆ ఆవేదన మధ్యలోనే
as his faith was tested,
అతని విశ్వాసం పరీక్షకు గురి అవుతూ ఉండగా
he went into a severe depression.
అతడు చాలా ఒత్తిడిలోనికి వెళ్ళిపోయాడు.
In the government exams,
ప్రభుత్వ సంబంధమైన పరీక్షలలో అతడు ప్రవేశాన్ని పూర్తి చేసుకున్నాడు.
he cleared the entrance, but failed the physical exam.
కానీ భౌతిక పరీక్షలలో ఓటమి పాలయ్యాడు.
One day as he was coming back home,
ఒకరోజున ఇంటికి తిరిగి వస్తూ ఉండగా
he was passing by a hilly area
అతడు ఒక పర్వత ప్రాంతం ప్రక్క నుంచి వస్తూ ఉన్నాడు.
and he felt that he should jump from the top and kill himself.
పైనుంచి దూకి చచ్చిపోదామనే భావన అతనిలో అతనికే కలిగింది.
It is then he heard the voice of Jesus,
అటువంటి సమయంలో అతడు యేసు స్వరమును ఆలకించారు.
the resurrection voice of Jesus,
యేసు యొక్క పునరుద్ధాన స్వరము,
the voice which raises us up.
అది మనలను పైకి లేవనెత్తజేయు స్వరము.
And it said, don't commit suicide.
అది ఏం చెప్తోందంటే, ఆత్మహత్య చేసుకొనవద్దు,
My son, I have a wonderful plan for you.
నా కుమారుడా, నీ కొరకే అద్భుతమైన ప్రణాళికను నేను కలిగి ఉన్నాను.
And as he heard the resurrection voice of Jesus,
అతడు యేసు యొక్క పునరుద్ధానపు స్వరమును ఆలకించగానే
a great peace came into his heart.
గొప్ప శాంతి అతని హృదయంలోనికి వచ్చింది.
He came home,
అతను తిరిగి ఇంటికి వచ్చాడు.
sent an email to me,
నాకు ఒక ఈమెయిల్ని పంపించాడు.
and I replied immediately
నేను వెనువెంటనే దానికి జవాబు పంపించాను.
and said, I'm praying for you.
నేను చెప్పాను, నేను నీకోసం ప్రార్థిస్తున్నానని, నీకు గొప్ప సాఫల్యత ఉంటుందని.
You will have great success. And he started writing the competitive exam.
అతడు పోటీ పరీక్షలు రాయడాన్ని ప్రారంభించాడు.
And by the grace of God,
దేవుని యొక్క కృప ద్వారా
he passed in 4 different exams and he got 4 government jobs.
అతడు 4 విభిన్నమైన పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యాడు. 4 విభిన్న ప్రభుత్వ ఉద్యోగాలు లభించాయి.
Jumping with joy.
సంతోషంతో గంతులు వేస్తున్నాడు.
The family rejoiced.
కుటుంబం ఎంతగానో ఆనందించింది.
Today, he's working as a revenue officer in the government of Punjab.
ఈ రోజున పంజాబు ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ అధికారిగా ఆయన ఉద్యోగం చేస్తున్నారు.
God lifted him up from the dust.
దేవుడు అతన్ని నేల మట్టి నుంచి లేవనెత్తి ఉన్నాడు.
The Lord will do it for you.
ప్రభు అలాగునే మీకును కూడా జరిగించును.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
Secondly, the Lord will raise you to fulfill the purpose for your life.
రెండవదిగా, దేవుడు మీ జీవిత ఉద్దేశమును నెరవేర్పు చేయుట కొరకై ఆయన మిమ్మును లేవనెత్తును.
In Jeremiah 29:11,
యిర్మీయా 29:11 వచనంలో
the Bible says, God says, I have a purpose for you in your life,
దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. దేవుడు సెలవిస్తున్నాడు, మీ జీవితం పట్ల నేను ఉద్దేశం కలిగి ఉన్నాను,
and I will lift you up and put you into that purpose.
నేను మిమ్మును లేవనెత్తి అట్టి ఉద్దేశములో మిమ్మును ఉంచెదను.
I have plans for you to prosper.
మీరు వర్ధిల్లత పొందుట కొరకైన ప్రణాళికలను నేను మీ పక్షాన కలిగి ఉన్నాను.
Yes, this is God's heart for you.
అవును, ఇది మీ కొరకైన దేవుని హృదయమయ్యున్నది.
What are the plans that God has for you?
దేవుడు మీ కొరకై కలిగి ఉన్న ప్రణాళికలు ఏమై ఉన్నాయి?
Firstly, He wants to make you or raise you to be a prophet amongst all the people.
మొదటిగా ఆయన మిమ్మును ప్రజలందరి మధ్యలో ఒక ప్రవక్తగా లేవనెత్తాలని కోరుచూ ఉన్నారు.
A prophet of God bears the testimony of Jesus.
దేవుని యొక్క ప్రవక్త యేసు యొక్క సాక్ష్యమును భరిస్తాడు.
Revelation 19:10.
ప్రకటన 19:10 వచనంలో,
Yes, according to Deuteronomy 18:18,
అవును, ద్వితీయోపదేశ కాండం 18:18 ప్రకారం
God says, I will raise you as a prophet.
దేవుడు సెలవిస్తున్నాడు, నేను మిమ్మును ప్రవక్తగా లేవనెత్తుదును,
I will put my words in your mouth.
నేను మీ నోట నా మాటలు ఉంచెదను అంటున్నారు.
Yes, God wants to make you a prophet and a prophetess to bring forth the word from God to the people.
అవును, ప్రజల కొరకే దేవుని యొద్ద నుంచి దేవుని యొక్క వాక్కును తీసుకుని వచ్చే ప్రవక్తగా, ప్రవక్త్రిగా ఆయన మిమ్మల్ని ఉంచాలని కోరుతున్నారు.
Cheer up. Today you may say, I am a useless person.
ధైర్యం తెచ్చుకోనండి. ఈ రోజున మీరు అనుకుంటున్నారేమో నేను దేనికి ప్రయోజనకరంగా కాని వ్యక్తిగా ఉన్నానని,
Only words of anxiety come out of my mouth.
కేవలం ఆతురత మాటలే నా నోటి వెంబడి వస్తున్నాయని, కేవలం పిరికి మాటలే, కేవలం ఓటమి మాటలే, కేవలం ఆగ్రహపు మాటలే,
Words of fear, words of failure, words of anger, words which bring division.
కేవలం విభేదాన్ని తీసుకొచ్చే మాటలే,
Oh, words which bring loss.
అయ్యో నష్టమును మాత్రమే తీసుకుని వచ్చే మాటలుగా ఉన్నాయి.
Thank God, according to Acts 2:17,
అపోస్తుల కార్యములు 2:17 ప్రకారం దేవునికి వందనములు.
God will fill you with the Holy Spirit.
దేవుడు మిమ్మల్ని పరిశుద్ధ ఆత్మ చేత నింపును.
And the Holy Spirit will make you prophesy, speak the word of God.
పరిశుద్ధాత్ముడు దేవుని యొక్క వాక్కును ప్రవచనాత్మకంగా మీరు మాటలాడులాగున చేయును.
Especially you young people,
ప్రత్యేకంగా యవనస్తులైన మీరు
you will prophesy.
ప్రవచించెదరు.
And as you say that you're a child of God, As a son of God, as a daughter of God, you will prophesy.
మీరు దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని యొక్క కుమారులుగా, దేవుని యొక్క కుమార్తెలుగా చెప్పబడుతున్నప్పుడు ఆ రీతిగా మీరు ప్రవచనమును చెప్పుదురు.
Today, ask God for this blessing to raise you up as a prophet, as a prophetess of God.
ఈ రోజున దేవుని యొక్క ప్రవక్తగా, దేవుని యొక్క ప్రవక్త్రిగా ఉంచబడే కృపను దేవుడు మీకు అనుగ్రహించవలెనని దేవునిని అడగండి.
Secondly, the Lord says,
రెండవదిగా ప్రభు సెలవిస్తూ ఉన్నారు,
I will raise you up to be a faithful priest.
నేను మిమ్మును నమ్మకమైన యాజకులుగా లేవనెత్తుదును.
Faithful priest.
నమ్మకమైన యాజకునిగా.
Yes, that is a mission God has for you.
అవును, అది దేవుడు మీ పట్ల కలిగి ఉన్న పరిచర్య ఉన్నది.
1 Samuel 2:35.
మొదటి సమూయేలు 2:35 ప్రభు సెలవిస్తూ ఉన్నారు,
The Lord says, I will raise up for myself a faithful priest who shall do according to what is in my heart and in my mind.
తరువాత నమ్మకమైన ఒక యాజకుని నేను నియమింతును, అతడు నా యోచనను బట్టి నాకనుకూలముగా యాజకత్వము జరిగించును.
Yes, a priest who will do God's will.
అవును, యాజకుడు దేవుని చిత్తమును జరిగించువాడయున్నాడు.
The role of a priest is to bring a sacrifice to the Lord and pray for the forgiveness of the sins of the people.
ప్రజల యొక్క పాప పరిహార నిమిత్తమై బలి అర్పణ తీసుకుని వచ్చి ప్రభు చెంత దానిని అర్పించుట యాజకుని యొక్క వంతయ్యున్నది.
Jesus became the high priest to sacrifice himself for the forgiveness of the sins of the people.
యేసు ప్రజల యొక్క పాపముల యొక్క పరిహారము నిమిత్తమై ఆయన ప్రధాన యాజకునిగా బలి అర్పించాడు.
Today, God wants to make you a priest, His priest.
ఈ రోజున దేవుడు మిమ్మును యాజకునిగా, తన యాజకునిగా చేసుకోవాలని కోరుతూ ఉన్నారు.
Yes, He wants you to sacrifice the pleasures of the world, the sins of the world, and live a holy life so that through you there can be forgiveness of sins for others.
అవును, ఆయన మీరు లోకపరమైన భోగేచ్ఛలను, పాపమును త్యజించి పరిశుద్ధమైన జీవితమును జీవించడం ద్వారా లోక ప్రజల పాప పరిహారము కొరకై పరిచారకులుగా ఉండవలనని కోరుతున్నారు.
Those whose sins you forgive, Jesus will say, yes, I will also forgive.
మీరు ఎవరి పాపములను క్షమించుదురో యేసు అవును, నేను వారి పాపములు క్షమిస్తానని చెప్తారు.
Yes, you will have such power and authority through the holiness and the love of God in your heart.
అవును, మీ హృదయములో పరిశుద్ధత ద్వారా, దేవుని పట్ల కలిగి ఉన్న ప్రేమ ద్వారా అటు శక్తిని కలిగి ఉంటారు.
And the Lord says, when you are such a priest of mine, I will surely build your house and I will build a sure house for you.
ప్రభు ఏమని చెప్తున్నారంటే, మీరు నాకు అటువంటి యాజకులుగా ఉండి ఉన్నప్పుడు నేను నిశ్చయముగా మీ యొక్క గృహమును నిర్మాణము చేతునని సెలవిస్తున్నారు.
Yes, this is a calling God is giving you.
అవును, దేవుడు ఇది మీకు అనుగ్రహించుచు ఉన్న పిలుపై ఉన్నది.
Thirdly, the Lord is raising you up to be a servant of God.
మూడవదిగా ప్రభువు మిమ్మును దేవుని సేవకునిగా ఉండులాగున లేవనెత్తుచూ ఉన్నారు.
Isaiah 49:6.
యెషయా 49:6 వచనం.
God says, you will be my servant.
దేవుడు అంటున్నారు, నీవు నా సేవకుడవు.
Oh, to be a light to all the people who are in darkness.
అంధకారంలో ఉండి ఉన్న ప్రజలందరికీ వెలుగుగా ఉండు నిమిత్తమై.
The Bible says, when Jesus came,
పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, యేసు వచ్చి ఉన్నప్పుడు
those who sat in darkness saw a great light.
చీకటిలో అంధకారములో కూర్చున్న వారందరూ కూడా ప్రకాశవంతమైన వెలుగును చూచారు.
In John 8:12, Jesus says,
యోహాను సువార్త 8:12 యేసు చెప్తున్నారు, నేను ఈ లోకమునకు వెలుగునయ్యున్నాను.
I am the light of the world. He who walks after me will not walk in darkness, but will have the light of life.
నన్ను వెంబడించువాడు అంధకారములో కాదుగాని జీవపు వెలుగును కలిగి ఉండును అని తెలియచేశారు.
Yes, my dear sister, my dear daughter, you, as you walk after the Lord, you'll be the light of God, carrying the light of Jesus in you.
నాకు ప్రియమైన సోదరి, నాకు ప్రియమైన కుమారి, మీరు ప్రభు యొక్క వెలుగును వెంబడిస్తూ ఉండగా దేవుని వెలుగును కలిగిన వారై యేసు వెలుగును మోసుకున్న వారవుతారు.
My son, my brother, you will have that grace too.
నా సోదరుడా, నా కుమారుడా, మీరు కూడా అట్టి కృపను కలిగి ఉండెదరు.
You will have God's light to show His light to those who are in darkness and despair and destruction.
అంధకారములోను నిరాశలోను వినాశనములోను ఉన్నవారికి దేవుని వెలుగును కలిగిన వారిగా మీరా యొక్క వెలుగును చూపించెదరు.
Yes, the light of God will shine in you.
అవును, దేవుని వెలుగు మీలో ప్రకాశించును.
You will shine in your studies,
ఆయన మీ విద్యలో ప్రకాశించును, మీ యొక్క ఉద్యోగములో ప్రకాశించును, మీ యొక్క కుటుంబ జీవితములో ప్రకాశించును,
shine in your job, shine in your family life. You will shine in your finances.
మీరు మీ ఆర్థికములో ప్రకాశించెదరు.
You will shine with God's love to help those who are in darkness.
అంధకారములో ఉన్నవారికి దేవుని ప్రేమను కలిగి ఉన్నవారై మీరు ఆ రీతిగా ప్రకాశించెదరు.
Yes, the light of Christ is ready to shine in your spirit today.
క్రీస్తు యొక్క వెలుగు ఈ రోజున మీ ఆత్మలో ప్రకాశించుటకు సంసిద్ధముగా ఉండియున్నది.
He's going to lift you up and put you in the light.
ఆయన మిమ్మును లేవనెత్తి వెలుగులో ఉంచనయ్యున్నారు.
For this, the Lord fills you with the Holy Spirit.
ఇందుకోసమై ప్రభు మిమ్మును పరిశుద్ధ ఆత్మ చేత నింపును.
2 Corinthians 3:18.
2వ కొరింథీ 3:18 వచనంలో పరిశుద్ధ ఆత్మ ద్వారా
By the Holy Spirit, you are transformed from glory to glory
మీరు మహిమ నుండి మహిమలోనికి రూపాంతరము చెందించబడుతున్నారు.
into the image of Jesus,
యేసు యొక్క స్వారూప్యములోనికి, కేవలము యేసు వలెనే, లోకమునకు వెలుగయ్యున్న యేసు వలెనే.
just like Jesus, who is the light of the world. Today I pray that you will be raised up to be a servant of God with the light of Christ in you.
ఈ రోజున మీరు క్రీస్తు వెలుగును మీలో కలిగి ఉండి దేవుని సేవకునిగా లేవనెత్తబడవలనని మీ నిమిత్తం ప్రార్థించనయ్యున్నాను.
And fourthly, the Lord will raise you to be a king, to bring his miracles to the people.
నాల్గవదిగా ప్రభువు తన యొక్క అద్భుతాలను ప్రజల చెంతకు తీసుకుని వెళ్ళు నిమిత్తం మిమ్మును రాజు వలె లేవనెత్తనయ్యున్నారు.
Jeremiah 30 and verse 9.
యిర్మీయా 30వ అధ్యాయం 9వ వచనం.
The Lord says, I will raise him up to be a king to make the people serve me.
వారు తమ దేవుడైన యెహోవానగు నేను వారి మీద రాజుగా నియమించు దావీదును సేవించుదురు.
God will raise you up also.
దేవుడు మిమ్మును కూడా లేవనెత్తును ఒక రాజు వలె.
As a king, the Lord will give you the power to command miracles for the people in the name of Jesus.
యేసు నామములో ప్రజల కొరకే అద్భుత కార్యములను ఆజ్ఞాపించు రాజు వలె ఆయన మిమ్మును చేయనయ్యున్నారు.
When you pray and believe, whatever you say, the Lord will confirm and miracles will happen.
మీరు ప్రార్థించినప్పుడు, విశ్వసించినప్పుడు ప్రభువు మీరు పలికి ఉన్న దానిని అద్భుత కార్యముల చేత రూఢిపరచును.
Mark 11:24.
Mark వార్త 11:24.
Jesus says, therefore I tell you,
యేసు చెప్తూ ఉన్నారు, ఇదిగో నేను మీకు సెలవిచ్చుచున్నాను,
whatever you ask for in prayer,
ప్రార్థనలో మీరు దేనినైతే అడుగుతారో
believe that you have received it,
మీరు పొంది ఉన్నామని నమ్మినట్లయితే
and it will be yours.
అది మీకు సొంతమగును, మీకు జరుగునని చెప్తున్నారు.
And in Mark 16, 17, 18,
mark వార్త 16, 17, 18 వచనములలో ప్రభు సెలవిస్తున్నారు,
the Lord says, these signs will follow you.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును.
In my name, with the authority of a king, you will cast out devils.
నా నామమున రాజు వంటి అధికారము గలవారై దయ్యములను వెళ్ళగొట్టెదరు.
In my name, with the authority of a king, you will speak in new tongues.
నా నామమున రాజు వంటి అధికారం గలవారై క్రొత్త భాషలు మాట్లాడెదరు.
You will speak the prophetic word of God with authority as a king.
రాజు వలె అధికారం గలవారై ప్రవచనాత్మకమైన దేవుని వాక్కును పలికెదరు.
The word comes from the King of Kings.
రాజుల రాజు అయిన వాని యొద్ద నుంచి ఆ యొక్క వాక్కు వస్తోంది.
As a king, you deliver it.
రాజుగా మీరు దాన్ని విడుదల చేస్తారు.
You will take up serpents,
మీరు పాములను పైకెత్తి పట్టుకుంటారు.
and no harm will come to you.
ఏ కీడును మీ యొద్దకు రాదు.
And as a king, you will lay hands on the sick, and the sick shall recover.
ఒక రాజు వలె మీరు రోగుల మీద చేతులుంచినప్పుడు రోగులు స్వస్థపరచబడెదరు.
God is giving you this power,
దేవుడి శక్తిని మీకు అనుగ్రహిస్తున్నారు.
raising you up to be a king, to proclaim miracles in the name of Jesus.
యేసు నామములో అద్భుత కార్యములను ప్రచురించుటకు దేవుడు మిమ్మల్ని రాజుగా లేవనెత్తుచూ ఉన్నారు.
Ask the Lord to fill you with His Spirit, the Holy Spirit of Jesus.
యేసు యొక్క పరిశుద్ధాత్మ చేత దేవుడు మిమ్మును నింపవలెనని ఆయనను అడగండి.
You will be raised up.
మీరు లేవనెత్తబడతారు.
Father, raise them up to be your prophet,
తండ్రి, వీరిని మీ యొక్క ప్రవక్తలుగా ఉంచబడ్డానికి లేవనెత్తండి, మీ యొక్క యాజకులుగా, మీ యొక్క సేవకులుగా,
your priest, your servant, and your king.
మీ యొక్క రాజులుగా లేవనెత్తండి.
Let that grace come upon them right now
అట్టి కృప ఇప్పుడే వారి మీదకు వచ్చును గాక, యేసు నామములో, Amen.
in Jesus' name. Amen. My friend, finally, God wants to raise you up from your sickness.
నా యొక్క స్నేహితులారా, చివరిగా దేవుడు మిమ్మును మీ రోగము నుంచి లేవనెత్తవలనని కోరుచున్నారు.
Romans 8:11.
రోమా 8:11.
As the Spirit of the Lord comes upon you,
ప్రభు యొక్క ఆత్మ మీ మీదకు చేయిచు ఉండగా
the same Spirit of Jesus which raised him from the dead will raise you up also.
యేసును మరణము నుంచి లేపిన అదే ఆత్మ మిమ్మును కూడా రోగము నుంచి లేవనెత్తును.
And James 5:14 and 15 says,
యాకోబు 5:14-15 ఏం చెప్తున్నాయంటే, మీరు రోగిగా ఉన్నట్లయితే
if you are sick, let the elders anoint you with oil
సంఘ పెద్దలు మిమ్మును తైలము రాసి అభిషేకించాలి, మీ కొరకు ప్రార్థన చేయాలి.
and pray over you. The Lord will raise the sick
ప్రభు రోగులను ఆ రీతిగా లేవనెత్తును,
and forgive the sins.
వారి పాపములను క్షమించును.
Today I pray that you will be resurrected from your sickness
ఈ రోజున ప్రార్థన చేయుచున్నాను, మీరు మీ రోగము నుంచి పునరుద్ధానం చెందించబడాలని.
as God raises you up out of your sick bed.
దేవుడు మీ యొక్క రోగ పడక మీద నుంచి మిమ్మును పైకి లేవనెత్తుచూ ఉండగా
By the stripes of Jesus, you are healed.
యేసు పొందిన దెబ్బల వలన మీరు స్వస్థపరచబడుచూ ఉన్నారు.
I command you to be healed in Jesus' name.
యేసు నామములో మీరు స్వస్థపరచబడవలనని ఆజ్ఞ ఇచ్చుచున్నాను.
Rise up and be well.
పైకి లేవండి, స్వస్థపరచబడండి.
Sister Vinita and Brother Anam from Bokaro said this.
సహోదరి వినీత అలాగే సోదరుడు అన్నం బొకోర నుంచి ఈ విధంగా తెలియచేయిచూ ఉన్నారు.
Mr. Anam began to lose weight abnormally in 2018.
2018 సంవత్సరంలో సోదరుడు అన్నం అసహజముగా బరువును కోల్పోతూ ఉన్నాడు.
His wife was a nurse.
అతని భార్య ఒక నర్సుగా పనిచేస్తున్నారు.
The medical results were alarming.
వైద్య ఫలితాలన్నీ కూడా హెచ్చరికను జారీ చేస్తున్నట్లుగా ఉన్నాయి.
WBC increased in an enormous manner and it gave an indication of blood cancer.
తెల్ల రక్త కణాల సంఖ్య బాగుగా పెరిగిపోయింది. రక్తపు క్యాన్సర్ ఉన్న సూచనలు అవి తెలియచేస్తూ ఉన్నాయి.
Family was in tears.
కుటుంబం కన్నీటితో ఉన్నారు.
They rushed to CMC
వారు సిఎంసికి పరిగెట్టుకుని వెళ్లారు.
and chemotherapy was suggested.
అక్కడ కీమోథెరపీని సూచించడం జరిగింది.
They said, come back after 10 days.
10 రోజుల తర్వాత తిరిగి రమ్మని వారు తెలియచేశారు.
And they came straight to the prayer tower in Chennai,
వారు నేరుగా చెన్నైలో ఉన్న ప్రార్థనా గోపురానికి వచ్చారు.
May 1st, 2018.
2018 మే నెల 1వ తేదీన.
And that day I was praying for the people in the prayer tower personally.
ఆ రోజున నేను ప్రార్థనా గోపురంలో వ్యక్తిగతంగా ప్రజల కోసమై ప్రార్థన చేయిచూ ఉన్నాను.
And as they came, I said, Lord, reverse the situation of blood cancer and heal him completely.
వారు వచ్చినప్పుడు, ప్రభువా, పరిస్థితిని సమూలాగ్రం మార్చివేయండి, వీరిని పరిపూర్ణంగా స్వస్థపరచండి అని నేను ప్రార్థన చేశాను.
From there, they went to Bethesda Prayer Center too.
అక్కడ నుండి వారు బెతెస్తా ప్రార్థనా కేంద్రమునకు కూడా వెళ్ళి ఉన్నారు.
And through all this, Mr. Anam, who had no personal relationship with Jesus, received the Lord as his Savior.
వీటన్నిటి వలన యేసుతో కూడా వ్యక్తిగతమైన సంబంధ బాంధవ్యం లేని సోదరుడు అనం యేసును వ్యక్తిగతమైన రక్షకునిగా స్వీకరించి ఉన్నాడు.
He gave his heart to the Lord in Bethesda.
అతడు బెతెస్తాలో తన హృదయాన్ని ప్రభువుకు సమర్పించాడు.
After 10 days, they returned to CMC Vellore.
10 రోజుల తర్వాత వారు సిఎంసి వెల్లూరుకు వెళ్ళడం జరిగింది.
They were getting ready for the chemotherapy.
కీమోథెరపీకి వారు సంసిద్ధమవుతూ ఉన్నారు.
Before it was given, they took one more test.
అది ఇవ్వక మునుపు వారు మరి ఒక పరీక్ష చేయడం జరిగింది.
And they found the white cells absolutely normal.
వారు గమనించినప్పుడు తెల్ల రక్త కణాల అక్షరాల మామూలు సంఖ్యలోకి వచ్చేశాయి.
Oh, everyone was surprised.
అందరూ కూడా నిర్ఘాంతపోయారు.
They canceled the treatment and declared him normal.
వారు వైద్యాన్ని రద్దు చేసేశారు. సహజమైన స్థితిగా ప్రకటించేశారు.
Today he is absolutely healthy.
ఈ రోజున అతను అక్షరాల ఆరోగ్యవంతముగా ఉన్నాడు.
6 years have passed, no cancer.
6 సంవత్సరాలు గడిచిపోయాయి, క్యాన్సర్ వ్యాధి లేదు.
But as a family, they pray for the others and Jesus heals the others.
అయితే కుటుంబ సమేతంగా వారే ఇతరులకు ప్రార్థన చేస్తున్నారు. వారి ద్వారా ఇతరులను యేసు స్వస్థపరుస్తున్నారు.
The Lord will do it for you.
ప్రభు అలాగే మీకు జరిగించును.
May God bless you with these blessings.
ఇట్టి ఆశీర్వాదములతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Lord, raise them up.
ప్రభువా, వారిని మీరు లేవనెత్తండి.
No more sorrow.
ఇక విచారము ఉండకూడదు.
Raise them up to high places.
ఉన్నతమైన స్థలాలకు వారిని మీరు లేవనెత్తండి.
Raise them up to do your will.
మీ చిత్తమును జరిగించుటకు వారిని మీరు లేవనెత్తండి.
Let them be healed too.
వారు స్వస్థపరచబడాలి కూడా.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.
On Saturday, the November 2nd, we will be there as a family to pray for you at Bethesda Prayer Center.
శనివారం నవంబర్ 2వ తేదీన మేమందరము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై ప్రార్థన చేయుటకై బెతెస్తా ప్రార్థనా కేంద్రమునకు విచ్చేయిచు ఉన్నాము.
ఈమె మనరాల ఆరాధన చిన్న వయసు నుంచి కనపరవ కనపడదు. బెతెస్తా మీటింగ్ కొరకు రైల్వే స్టేషన్కి వచ్చాము. అక్కడ నుంచి చాలా ఇబ్బందిలో మీటింగ్ తీసుకెళ్ళాము. అక్కడ పాల్ దినకర్ బ్రదర్ చేపెట్టి ప్రార్థించారు. వెంటనే పాప కన్ను కనపడింది. ఇప్పుడు చాలా బాగుంది.
The old things are passing away.
పాతవి అన్నీ కూడా గతించిపోవచ్చు ఉన్నాయి.
God is making you a new person.
దేవుడు మిమ్మల్ని నూతనమైన వ్యక్తిగా చేయిచూ ఉన్నారు.
Friends, you will never be shaken.
మీరు ఎప్పటికీ కదల్చబడరు.
Come and go with miracles.
రండి, అద్భుత కార్యములతో తిరిగి వెళ్ళండి.
Go with Jesus.
యేసుతో కూడా తిరిగి వెళ్ళండి.
స్తోత్రించెదను నేను,
తేదీ నవంబర్ 2 శనివారం మధ్యాహ్నం 2 గంటలకు. స్థలము బెతెస్తా ప్రార్థనా గోపురం, కారుణ్యానగర్, కోయంబత్తూర్. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు 9487846545. కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ నుండి కోయంబత్తూర్ కారుణ్య నగర్కు మరియు తిరిగి రావడానికి ప్రత్యేకమైన బస్సు సౌకర్యాలు మీ కొరకు అందుబాటులో ఉన్నాయి. బెతెస్తా ప్రత్యేక ఆశీర్వాద కూటానికి వ్యక్తిగతముగా రండి. ఆశీర్వాదాలు మరియు అద్భుతాలను పొందుకొని మరియు ఆనందముతో మీ ఇంటికి తిరిగి వెళ్ళండి.